యాక్చువల్లీ మ్యామ్, కాలేజ్లో ఉన్నప్పటి కూడా నేను ఉన్నాయి నాకు సోషల్ మీడియా అకౌంట్స్ కాలేజ్లో, Instagram, WhatsApp and all. But నేను మరీ ఫోన్ పర్సన్ని కాదు ఫస్ట్ నుంచి. ఎవరైనా నాతో మాట్లాడడానికి వచ్చారంటే నేను ఫోన్ యూజ్ చేయను, వాళ్ళతో మాట్లాడతాను. సో హ్యూమన్ రిలేషన్స్ ఎక్కువ ఇంట్రెస్ట్, డిజిటల్ ఇంట్రెస్ట్ తక్కువ. బట్ కాలేజ్ అయిపోయాక ఏమైంది అంటే నాతో ఉన్న peers they were taking different streams in life. ఇద్దరు మంచి కంపెనీస్లో వర్క్ చేయడం కానీ, అబ్రాడ్ వెళ్ళడం కానీ. సో తెలియకుండానే నాకు ఒక ఇన్ఫీరియారిటీ డెవలప్ అయింది అప్పుడు. సో ఇప్పుడు వాళ్ళ గురించి తెలిస్తే కదా నేను ఫీల్ అవుతున్నా, తెలియకపోతే నాకేంటి అని చెప్పేసి సైలెంట్గా ఒక్కొక్కటి అన్నీ తీసేశాను. ఫస్ట్ వాట్సాప్తో స్టార్ట్ చేసి ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, తర్వాత ఫోన్ నెంబర్ కూడా తీసేసా. Because కాలేజ్లో ఉన్నప్పుడు రోజు నేను అమ్మ వాళ్ళతో ఫోన్ చేయడానికి మాట్లాడేదాన్ని.
కరెక్ట్.
ఇంట్లోనే అందరూ ఉన్నప్పుడు ఇంక నేను ఎవరికి ఫోన్ చేయాలి రెగ్యులర్లీ?
ఎక్సలెంట్. ఇలాంటి బంగారు తల్లులు అందరికీ దొరకరు, no doubt about it. Actually ఈరోజు ఫోన్లు వాడకుండా డిజిటల్ మీడియాకి దూరంగా ఉంటూ హ్యూమన్ రిలేషన్స్కి నేను చాలా దగ్గరగా ఉంటానని ఫ్రమ్ the beginning నుంచి చక్కగా చదువుకుని ఎంతో పద్ధతిగా ఉన్న పిల్లలు దొరకడం ఆ తల్లిదండ్రుల అదృష్టం అంటాను నేనైతే. Your parents are really so blessed అండి.